Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ రానియకుండా కూటమి, ఎస్పెషల్లీ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు చేసిన ప్లానులు సక్సెస్ అయినట్టుగానే కనపడుతున్నాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు కానీ, లేకపోతే ఇప్పుడు రైజ్ లాంటి సర్వేలు నిర్వహించిన ఆ సర్వే రిపోర్ట్లు కానీ చెబుతున్న పక్కా వాస్తవం ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి ఇంకా పుంజుకోలేదు. జగన్మోహన్ రెడ్డి ఇంతకు ముందు ఓడిపోయిన నాడు ఏ పరిస్థితులు ఉన్నాయో ప్రస్తుతం కూడా అవే పరిస్థితులు నెలకొని ఉన్నాయి. దీంతో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పక్కన చిన్నగా కుదేలవటం మొదలుపెట్టింది. పార్టీలోనే అంతర్గతంగా చాలా రకాలైన అంశాలు తెరపైకి రావటం, జగన్మోహన్ రెడ్డి వాటిని పట్టించుకోకపోవటం, జగన్ ప్లానులు వైసీపీ నిక్కచ్చిగా అమలు చేయలేకపోవటం, ఇందులో బాలారిష్టాల స్థాయికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడిపోయింది. ఎందుకంటే పార్టీ పెట్టి చానాళ్ళు అవుతున్నా ఇప్పుడు ఇంకా బాలారిష్టాలు ఏమిటి అని అనుకుంటారు. ఎందుకంటే ఒకసారి అధికారం చూసిన తరువాత కూడా ఇంకా వాళ్ళకి ఒక నిర్దిష్టమైన సక్సెస్ ప్లాన్ లేకపోవటం అనేది ఇందుకు నిదర్శనంగా కనపడుతుంది. ఏమిటవి అనేది ఈ వీడియోలో నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా 10 మందికి షేర్ చేయండి. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోకి వచ్చిన తరువాత అధికార పక్షంగా ఉన్న ఇప్పుడు టీడీపీ పార్టీ, జనసేన, బీజేపీ ఈ కూటమిని ఎదుర్కోవటంలో చాలా అన్సక్సెస్ఫుల్గా అడుగులు ముందుకేస్తూ ఉన్నాడు. దాదాపుగా ఈయన దాటవేత రాజకీయాలే ఎక్కువగా చేస్తూ ఉన్నాడు. దీంతో పాటుగా సీజనల్ పాలిటిక్స్, ఎందుకంటే బెంగళూరులో ఉంటూ ఎప్పుడో ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ఇక్కడ ఒక పొసెషన్ చేయటమో, లేకపోతే ఎవరినైనా సందర్శించటమో, లేకపోతే మరి అధికార పార్టీలైన ఈ టీడీపీ జనసేనల మీద అవాకులు చవాకులు పేలటం, ఇవి తప్ప వేరే సక్సెస్ ప్లాన్ ఏం చేయలేదు. అసలు పీపీపీ విధానాన్ని ప్రైవేటైజేషన్ చేయటం అనే దాన్ని ఒకదాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసి మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేసేస్తున్నారు. కోటి సంతకాలు సేకరణ నేను చేస్తూ ఉన్నాను, దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సమర్థవంతంగా కోటి సేకరించి తీసుకొస్తే వాటన్నిటిని తీసుకెళ్ళి గవర్నర్కి ఇచ్చి ఆయనకి వివరించి ఇది ఎలాగోలా ఆగిపోయే విధంగా నేను చేస్తాను అని చెప్పిన దాన్ని ప్రజల్లో ఏమాత్రం ప్రభావితం చూపించలేకపోయింది. కోటి సంతకాలు వాళ్ళు సేకరించడం వాళ్ళ వల్ల కాలేదు. అందుకని వాళ్లే ఎడాపెడా వాళ్లే పుస్తకాలు నింపేసి వాటన్నిటిని తీసుకెళ్ళి గవర్నర్కి ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ప్రజల్లోకి వెళ్లాల్సింది తూతూ మంత్రంగా జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే కేవలం జగన్మోహన్ రెడ్డే. దీన్ని ఆయన ప్రతిష్టాత్మకంగా ఆయన ఒక మెడికల్ కాలేజీని సందర్శించి అక్కడ మేము ఈ కోటి సంతకాలు సేకరణ చేసి మరి గవర్నర్ గారి దగ్గరికి వెళ్తామని చెప్పి వెంటనే ఆయన లండన్ వెళ్ళిపోయాడు. దాంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లోని ఇదేమిటి ఈయన ఎలా వెళ్ళిపోయాడు అనే ఒక భావన కలగటం, అది ప్రజల్లోకి వెళ్ళడానికి వాళ్ళకి నిస్సత్తువను తెచ్చిపెట్టడం జరిగింది. ప్రజల్లో కూడా ఇదే భావన కలిగింది. ఇంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి చేసే చాలా వాదనలు, గూగుల్ డేటా సెంటర్ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవాకులు చెవాకులు పేలేదాన్ని ఇంకా ప్రజలు ఏహ్యభావంతోనే చూస్తూ ఉన్నారనేది కనపడుతోంది. అంటే పందా మార్చుకొని జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్న జరిగిన సర్వేల్లో ఇంకా ఆయన పట్ల యాంటీ ఇంకంబెన్సీ ఉంది. అంటే యాక్చువల్గా యాంటీ ఇంకంబెన్సీ అనే దాన్ని ప్రభుత్వానికి మాత్రమే లెక్క పెడతారు. కానీ ఈయన గతంలో చేసిన ప్రభుత్వం తాలూకు పీతి గోసలు ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఏలాడుతూనే ఉన్నాయి. ప్రజల్లో వ్యతిరేకత ఆవంతున అలాగనే ఉంది. దానికి గల కారణం ఏమిటి అని అంటే వాళ్ళ మాట తీరు మార్చుకోకపోవటం, వాళ్ళ పనితీరు కూడా మెరుగు కాకపోవటం. ఎందుకంటే వాళ్ళు ఒక నిర్దిష్టమైన ప్లాన్ లేకుండా ఈ కూటమి మీద ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో ఇది తలా ఒక దారి, ఊరందరిది ఒక దారి అయితే ఉలిపి కట్టది ఒక దారి అన్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వేరే దారిని ఎంచుకున్నారు. గూగుల్ డేటా సెంటర్ వచ్చినాడు గుడివాడ అమర్నాథ్ కావచ్చు, ఆర్కే రోజా కావచ్చు, వీళ్ళందరూ మాట్లాడిన మాటలన్నీ ఒక రకంగా ఉంటే లండన్ నుంచి తిరిగి వచ్చిన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న మాట వేరే రకంగా ఉంది. ఆ డేటా సెంటర్ నేను తీసుకొచ్చిందే, అదానీ డేటా సెంటరే. ఇక సాక్షి కూడా ఈ వైసీపీ నాయకులందరినీ పక్కన పెట్టేసి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడో దాన్ని నిజం చేసే ప్రయత్నంలో ఇదిగో 480 ఎకరాలు అదానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్కే ఇప్పుడు ప్రభుత్వం జీవో చేసింది, జీవో నెంబర్ 66 చూడండి అని పేపర్లో వేస్తే దాన్ని ఇప్పుడు అదానీ గూగుల్ డేటా సెంటర్ అనుకోవాలా, లేకపోతే గూగుల్ డేటా సెంటర్ అనుకోవాలా, లేకపోతే అసలు అదానీ డేటా సెంటర్ అని జగన్మోహన్ రెడ్డి డిక్లేర్ చేసినట్టు అనుకోవాలా? అసలు గుడివాడ అమర్నాథ్ చెప్పినట్టు ఇది డేటా సెంటర్ అంటే ఏముండదండి, అది ఒక పెద్ద వేర్ హౌస్ గోడౌన్ లాంటిది. ఆ గోడౌన్లో 4 సర్వర్లు ఉంటాయి, వాచ్మెన్ ఉద్యోగాలు వస్తాయి. దాన్ని నిజమని ప్రజలు తీసుకోవాలా? ఎటువంటి అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. దీంతో పాటుగా చంద్రబాబు నాయుడు అంటే సంక్షేమ పథకాలకి ఆయన వ్యతిరేకం, సంక్షేమ పథకాలు ప్రజలకు ఇవ్వటానికి ఆయన ఏనాడు ఒప్పుకోడు అనే దాన్ని సక్సెస్ఫుల్గా చంద్రబాబు నాయుడు ఇక్కడ బ్రేక్ చేశాడు. ఆ కావాలంటే జగన్మోహన్ రెడ్డి కంటే కూడా ఎక్కువ నేను ఇవ్వగలను అనే విషయాన్ని ప్రజల మధ్యకు తీసుకెళ్లారు. కానీ సూపర్ 6లో అది అమలు చేశారా, ఇది అమలు చేశారా, ఆడబిడ్డ నిధి ఏమైపోయింది, నిరుద్యోగ భృతి ఏమైపోయింది అని మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తించంది ఏమిటి అని అంటే ఆ విషయాన్ని వాళ్ళు గతంలో పట్టించుకోలేదు. నిరుద్యోగ భృతిని జగన్మోహన్ రెడ్డి కంటే ముందుగానే 2014-19 మధ్య అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడే తీసుకొచ్చాడు అనే విషయాన్ని వాళ్ళు మర్చిపోయారు. దాన్ని సక్సెస్ఫుల్గా పక్కకు నెట్టేసి వీళ్ళు ఇప్పుడు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అని చెప్పే ప్రయత్నాన్ని ప్రజలు తీసుకోవటం లేదనేది ఇక్కడ ఖచ్చితంగా కనపడుతోంది. ఎంపీల పనితీరులో కావచ్చు, వీటిల్లో కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు స్తబ్దుగా ఉండే వ్యవహారంలో కావచ్చు, సర్వేలు అయితే నిజం చెప్తున్న నిజం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి పట్ల ఇంకా వ్యతిరేకత పోలేదు అనేది ఖచ్చితంగా కనపడుతుంది. దీనికి కారణం జగన్ గతంలో అధికారంలో ఉన్నప్పుడు వచ్చి రాగానే ప్రజావేదికను కూల్చేయటం అనేది ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు మర్చిపోలేని స్టేటస్లో ఉన్నారు. వాళ్ళది కూల్చే ప్రభుత్వం, వీళ్ళది కట్టే ప్రభుత్వం. ఎందుకంటే పోలవరం ఈరోజు కొత్తగా కడుతుంది ఏం కాదు, గతంలో చంద్రబాబు నాయుడు నానా కష్టాలు పడి అనేక రకాలుగా దాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని అంగుళం కూడా కదల్చలేకపోయాడు. మిగిలిన చిన్నా చితక పనులు చేసైనా సరే ఇది నేను కట్టిందేనని ఆయన చెప్పుకోలేని స్టేటస్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పోలవరాన్ని క్లెయిమ్ చేసుకుంటంలో జగన్మోహన్ రెడ్డి పక్కాగా విఫలమవుతూ ఉన్నాడు. దాంతోపాటుగా అభివృద్ధి అనే దాని దగ్గరకు వచ్చేటప్పటికి కంపెనీలను వెళ్ళగొట్టే విషయంలో కానీ, కియా విషయంలో మరి వాళ్ళ అప్పుడు ఎంపీగా ఉన్న గోరంట్ల మాధవ్ వ్యవహరించిన తీరు కానీ, లేకపోతే మరి ఈ అమర్ రాజా బ్యాటరీస్ని సక్సెస్ఫుల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఎల్లగొట్టిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు అసలు మేమేనండి వెళ్ళగొట్టిందని క్లెయిమ్ చేసుకోవటం కానీ, ఇలాంటివన్నీ జరుగుతుంటే ఇప్పుడు కొత్త కొత్త కంపెనీలన్నీ వచ్చి ఇక్కడ ఇన్కార్పొరేట్ అవుతుంటే ఏమైనా చంద్రబాబు నాయుడు అభివృద్ధి తీసుకుని రావటంలో దిట్ట అనేది ప్రజలు గమనించారు. దీంతో పాటుగా ఇది సుస్థిర ప్రభుత్వం, ఇది 15 ఏళ్ల పాటు ఉంటుంది అని చెప్పటంలో లోకేష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు విపరీతంగా దాన్ని ప్రచారం చేసుకుంటూ దాదాపుగా సక్సెస్ దిశగా వెళ్తూ ఉంటే, ఇక జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ మనం తిరిగి ఎన్నుకుంటే గనక ఇవేమీ ఉండవు అనే అభిప్రాయాన్ని ప్రజల్లో తీసుకుని రావటంలో చంద్రబాబు సక్సెస్ అయినట్టుగా కనపడుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డిని నిలువరించడంలో చంద్రబాబు సక్సెస్ ఖచ్చితంగా కనపడుతుంది అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది. ఇదే ఈరోజు kundabaddalu.